చంద్రబాబు ప్రభుత్వం రెండు వందల ఇరవై ఐదు పేజీల స్వర్ణాంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు విజన్ పత్రాన్ని ఎంతో ఆర్భాటంగా విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ విజన్ ద్వారా రెండు వేల నలభై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే గాక ప్రపంచంలోనే ఆర్థికాభివృద్ధిలో అగ్రగామిగా మారుతుందని తెలిపారు. ఈ తరహా విజన్ పత్రాలు తయారు చేయించి విడుదల చేయడం చంద్రబాబు నాయుడుకు కొత్త ఏమీ కాదు. ఇక పారిశ్రామిక రంగంలో రంగుల కల చూపించారు. చాలా అద్భుతాలు జరగబోతున్నట్లు, పెట్టుబడులు వరదలా పదకొండు పాయింట్ తొమ్మిది ఏడు లక్షల కోట్లు రాబోతున్నట్లు చూపించారు. వాస్తవ పరిస్థితి ఏమిటో ఇప్పుడు చూద్దాం. రాష్ట్ర విభజన తరువాత రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో పారిశ్రామిక రంగం వాటా క్షీణించింది. వస్తు తయారీ రంగం ఎదుగు బొదుగు లేకుండా పడుంది. ఇప్పటికే కేటాయించిన భూముల్లో, ఎస్ఈజెడ్లలో, క్లస్టర్లలో పరిశ్రమలు రాక ఖాళీగా ఉన్నాయి. కొన్ని చోట్ల మూతపడటం, వాటిని వేరే అవసరాలకు ఉపయోగించుకోవాల్సిన పరిస్థితి. మరోవైపు రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ రంగ పరిశ్రమలను కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఒక్కొక్కటిగా అమ్మకానికి పెడుతున్నది. గత పదేళ్లలో అనేక పెట్టుబడుల సదస్సులు నిర్వహించినా పెద్దగా ఫలితం లేదు. ఈ ఆర్థిక సంక్షోభ కాలంలో వస్తాయని గ్యారంటీ లేదు. మన రాష్ట్రం వల్లే మిగిలిన రాష్ట్రాలు కూడా ప్రైవేట్ పెట్టుబడుల కోసం పోటీ పడుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ పేరుతో జరగబోతున్నది ఏంటంటే, పెద్ద ఎత్తున రైతుల భూములు, ప్రభుత్వ భూములు, ప్రభుత్వ ఆస్తులు, మౌలిక సదుపాయాలు, సర్వీసులు, సహజ వనరులు, అటవీ సంపద వంటివి పెద్ద ఎత్తున పెట్టుబడిదారులకు ధారాదత్తం చేయబడుతుంది. చిన్న మధ్యతరహా పరిశ్రమలకు రక్షణ కరువై మూతపడతాయి. ప్రభుత్వ పెట్టుబడి పారిశ్రామిక, మౌలిక, సేవా తదితర రంగాల్లో పూర్తిగా కనుమరుగయ్యే ప్రమాదం ముందుకొస్తుంది. కనుక రాష్ట్రంలో పేదరికం మరింత విస్తరిస్తుందే తప్ప ఏమీ తగ్గదనేది వాస్తవం.